నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు డిసెంబర్లో గ్రహ గోచారం ఎలా ఉంది, ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ అవుతుంది, ఏ రాశిలోకి ట్రాన్సిట్ అవుతుంది అనే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుందామండి. మొదటగా మనము రవి గ్రహం కనుక చూసుకున్నట్లయితే రవి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరగడము, దాని తర్వాత నెలాఖరి వరకు అంటే ముప్పై ఒక తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. చంద్రుడు ఎలాగో మనకి రెండున్నర రోజులకి రాశి మారుతూ ఉంటారు కాబట్టి చంద్రుడి పరిజ్ఞానం మనకు అంతగా తీసుకోము మేజర్ ట్రాన్సిట్స్కి సంబంధించి. సో కుజుడు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ ఏడో తారీఖున ధనుసు రాశిలోకి సంచారము, దానికంటే ముందు మొదటి ఆరు రోజులు కూడా వృశ్చిక రాశిలో సంచారము, రవి కుజుల యొక్క కలయిక మొదటి ఆరు రోజుల వరకు కూడా ఉంటుంది ధనుసు వృశ్చిక రాశిలో. తర్వాత డిసెంబర్ ఏడో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా కుజుడు ధనుసు రాశిలో సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. గురుగ్రహం చూసుకున్నట్లయితే వక్రిగతిలో ఉండి ఫస్ట్ ఫైవ్ డేస్ అంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా గురువు మనకి కర్కాటక రాశిలో సంచారం జరిగి వక్రిగతిలో మనకి మిథున రాశిలోకి ఎంటర్ అవ్వడం అనేది కనిపిస్తుంది అనమాట. అండ్ మనము చాలా ఎపిసోడ్స్లో ఇదివరకు కూడా చెప్పుకున్నాము, గురు గురువు మనకి ఈ సంవత్సరం అతిచారి లో ఉంటారు ట్రాన్సిట్లో అని, అంటే ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది. సో మిథున రాశిలో సంచారం జరుగుతుందన్నమాట ఐదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా. శనిని చూసుకున్నట్లయితే మీనరాశిలో సంచారము పూర్వభాద్ర నక్షత్రంలో నుంచి సంచారం జరుగుతుంది. రాహు చూసుకున్నట్లయితే గనక కుంభరాశిలో శతభిష నక్షత్రంలో సంచారము, కేతు పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం జరగడము. అండ్ బుధుడి కనుక చూసుకున్నట్లయితే మొదటి పదిహారు రోజులు కూడా మనకి ఆ వృశ్చిక రాశిలో సంచారము, తర్వాత ధనుసు రాశిలోకి సంచారం అనేది కనిపిస్తుంది. అండ్ శుక్రుడు కనుక చూసుకున్నట్లయితే మొదటి ఇరవై రోజులు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారము, దాని తర్వాత ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహగతులని మనం గనక పరిశీలించినట్లయితే ఎక్కువ మనకి ధనుసు రాశి, వృశ్చిక రాశి యాక్టివేషన్ అనేది కనిపిస్తుంది. అండ్ మనకి శుక్రుడు మనకి వృశ్చిక రాశిలో సంచారం, తులారాశి నుంచి వృశ్చిక రాశిలో, తర్వాత వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, ఇక్కడ కూడా మనకి జలతత్వమైన వృశ్చిక రాశి యాక్టివేషన్లో ఉండడము. అండ్ మనకి శని కూడా మీనరాశిలో సంచారము, జలతత్వ రాశి అవ్వడము. అండ్ శు రాహు వచ్చేసరికి శతభిష నక్షత్రము జలతత్వ నక్షత్రంలో, అంటే శతభిష మనకి వరుణుడు రూల్ చేస్తారు కాబట్టి ఇక్కడ మనకి వరుణుడు వర్షాలకి కారణం అని కూడా మనం చెప్తూ ఉంటాం. అంటే ఆయన వర్షాలకి దేవుడు, లేకపోతే మనకి సముద్రాలకి దేవుడు అని కూడా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి రాహు అక్కడ సంచారం జరగడము. అండ్ రవి కూడా మనకి మొదట పదిహేను రోజులు వృశ్చిక రాశిలో సంచారము, తద్వ తర్వాత మనకి ధనుసు రాశిలో సంచారము. సో ఇలాంటి ట్రాన్సిట్ని మనము చూసుకున్నట్లు అయితే గనక మనకి గ్లోబల్ లెవెల్గా చూసుకుంటే మనకి వాటర్కి సంబంధించి అంటే జలానికి సంబంధించి కొద్ది కొద్దిగా మనకి ఇష్యూస్ రావడం, అంటే సైక్లోన్స్ రావడము, టైఫూన్స్ రావడము, లేకపోతే వాటర్కి సంబంధించి యాక్సిడెంట్స్ జరగడం, అంటే కొంత కొన్ని కొంతమంది బీచెస్కి వెళ్ళడము, అక్కడ ఇష్యూస్ రావడము, లేకపోతే యాక్సిడెంట్ జరగడము, వీళ్ళు కొద్దిగా నెగ్లిజెన్సీ తోటి ఉన్నప్పుడు కొద్దిగా యాక్సిడెంట్స్ జరగడము వాటర్కి సంబంధించి ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ద్వాదశ రాశులు అందరూ కూడా ఇది ఒక కామన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడన్నా నదీ స్నానాలకి వెళ్ళినా, సముద్ర స్నానాలకి వెళ్ళినా కొద్దిగా అలర్ట్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. మనకి ఈ ట్రాన్సిట్స్ వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువ జరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. మనకి తెలుగు రాష్ట్రాలలో చలి కూడా ఎక్కువ ఉంటుంది. కోల్డ్ ఫ్రంట్ అనేది అయితే చెప్తూ ఉంటామో ఈ మొదట పదిహేను పదహారు రోజులు కూడా కోల్డ్ ఫ్రంట్ అనేది ఎక్కువ ఉండి ఉష్ణం చాలా చలి ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో అది కూడా ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఎవరైనా సముద్ర తీరంలో ఉన్న వాళ్ళు ఇతర వేరే దేశాలలో ఉంటే గనక ఈ జలాశయాలకి వెళ్ళినప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి వాటర్ స్పోర్ట్స్కి చేసుకున్నా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి ప్రికాషన్స్ తీసుకోండి. అండ్ ఇమోషన్స్ పైన డెసిషన్స్ తీసుకోకండి. ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక కామన్ పాయింట్ అన్నమాట. ఎటువంటి డెసిషన్స్ లైఫ్కి సంబంధించి మేజర్ ఈవెంట్స్కి సంబంధించి డెసిషన్స్ మీరు ఏవైతే తీసుకుంటారో అవి ఇమోషన్స్ మీద తీసుకున్నట్లయితే కనుక మీకు చాలా మట్టుకు నష్టపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి కొద్దిగా లాజికల్గా ప్రాక్టికల్గా ఆలోచించి మీరు డెసిషన్స్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అండ్ ఇండివిజువల్గా ఏ రాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి అనేది నేను మీకు వివరిస్తాను. తులారాశి వాళ్ళకి లేదా తులా లగ్నం వాళ్ళకి కనుక డిసెంబర్ రాశి ఫలాలు చూసుకుంటే తులారాశి వాళ్ళకి కూడా కొద్దిపాటిగా మెరుగ్గానే ఉందండి. ఈ నెలంతా కూడా ఆర్థిక ఇబ్బందులు అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. నెల మొదలు లగ్నాధిపతి అయిన శుక్రుడు లగ్నంలోనే సంచారం, అంటే తులారాశిలోనే సంచారము. తర్వాత ద్వితీయ స్థానంలో ద్వితీయాధిపతితో కలిసి ఉండడము, దాని తర్వాత మళ్ళీ తృతీయ స్థానంలోకి ద్వితీయాధిపతి అయిన శుక్ర గురు సారీ కుజుడితో కలిసి ఉండడము, సంచారం జరగడం అనేది కనిపిస్తుంది. లాభాధిపతి రవి కూడా కలిసే ఉంటారు కాబట్టి ఈ నెలలో మీకు ఇదివరకు ఎక్కడి నుంచి అయినా సరే డబ్బులు రావాల్సినవి ఉండి అవి ఆగిపోయి ఉంటే గనక అవి ఈ నెలలో మీకు ఆ డబ్బులు రావడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
పంచమ స్థానంలో ఉన్న రాహు ఏంటంటే మీ ఇంటెలిజెన్స్, మీ ఆలోచన శక్తి, మీ ఇంటెలిజెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండడము, షార్ప్గా ఉండడము, చురుగ్గా ఆలోచించడము, ఏదైనా స్పెక్యులేటివ్గా మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలనుకున్న, స్ట్రాటజిక్ ప్లానింగ్ చేసుకోవాలనుకున్నా కూడా రాహు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్లో ఉంటాయి. లాభస్థానంలో కేతు సంచారము ఇది వరకు మిమ్మల్ని నెట్వర్క్ సర్కిల్ నుంచి కొద్దిపాటిగా డిస్కనెక్ట్ చేస్తున్నట్లయితే గనక ఈ నెలలో మళ్ళీ అలాంటి ఇష్యూస్ ఏం లేకుండా కొత్తగా కొలాబరేషన్స్ అవ్వడానికి కూడా మనకి ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మనకి షష్ఠ స్థానంలో శని సంచారము, ఆ ఇది వరకు కూడా మనకి వక్రిగతిలో ఉన్న శని ఏంటంటే ఇబ్బంది పెట్టింది అని అనుకుంటే కనుక ఇప్పుడు ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా మీకు కొద్దిగా రిలీఫ్ రావడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి తులారాశి వాళ్ళకి. ఆ మంచి డాక్టర్స్ని కూడా కన్సల్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు ప్రాపర్గా గైడెన్స్ దొరకలేదు హెల్త్ విషయంలో అనుకుంటే కనుక ఈ నెలలో మీకు ఆ గైడెన్స్ రావడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అష్టమంలో మనకి ఇక్కడ శుక్రుడు ద్వితీయ స్థానంలోకి సంచారమైనప్పుడు అష్టమ స్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి ఆ అత్తవారింటి దగ్గర నుంచి కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీలైనంత మట్టుకు చాలా పాజిటివ్ రిజల్ట్సే కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ భాగ్యస్థానంలో గురు సంచారం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే డిసెంబర్ ఐదో తారీఖున గురువు వక్రిగతిలో మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది కాబట్టి అది మీకు భాగ్యస్థానం అవుతుంది కాబట్టి ఇక్కడ మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ రావడము, దూరదేశ ప్రయాణాలు చేయడము, దూర ప్రాంత ప్రయాణాలు చేయడము, లేకపోతే ఏదైనా దేవాలయాలు విజిట్ చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వాళ్ళకి డిసెంబర్ నెలలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇంకా ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే గృహంలో మంచి శుభకార్యాలు చేసుకోవడానికి దైవ బలం కావాలి అని అనుకున్న వాళ్ళైతే కనుక ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, లలితాదేవి పారాయణం అలవాటు ఉన్న వాళ్ళైతే లలిత సహస్రనామం పారాయణం చేసుకోవడము, ఉదయం సాయంకాలం ఒకసారి చదువుకున్నా సరిపోతుంది. అమ్మవారికి మీరు ఎంత దగ్గరగా ఉంటే మీకు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే రవి కూడా మీకు బాధకుడు అవుతారు. తులారాశి వాళ్ళకి రవి బాధకుడు కాబట్టి రవి కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, రవికి అర్ఘం ఇవ్వడము, ఇలాంటివి చేసుకున్నట్లయితే కనుక ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి.